Telugu Bigg Boss season eight సమయం దగ్గర పడుతుంది. క్రేజీ సెలబ్రిటీ నేమ్స్ తెరపైకి వస్తున్నాయి. కాగా biggboss టీమ్ ఏకంగా tollywood హీరోని కంటెస్టెంట్గా రంగంలోకి దింపుతుందట. biggboss షో అత్యంత ఆదరణ కలిగిన రియాలిటీ షో. తెలుగులో గత ఏడేళ్లుగా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ప్రతి సీజన్కి biggboss షో చూసే ప్రేక్షకుల సంఖ్య పెరుగుతూ పోతుంది. పల్లె ప్రాంతాలకు చెందిన ప్రేక్షకులకు కూడా biggboss షోని అమితంగా ఇష్టపడుతున్నారు. Bigg Boss Telugu season seven grand success అయింది. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ టైటిల్ని గెలుచుకున్నాడు. Bigg Boss Telugu season seven grand success అయిన నేపథ్యంలో biggboss ఎయిట్ పై అంచనాలు పెరుగుతున్నాయి. విడుదలైన biggboss తెలుగు ఎయిట్ ప్రోమోలు మరింత ఆసక్తిని రేపుతున్నాయి. ఈసారి ట్విస్ట్లు, ఫన్, ఎంటర్టైన్మెంట్కి లిమిట్ లేదని హోస్ట్ నాగార్జున హామీ ఇస్తున్నాడు. సీజన్ ఎయిట్ని ఎలా డిజైన్ చేశారనే ఉత్కంఠత కలుగుతుంది. కాగా సీజన్ సక్సెస్ కంటెస్టెంట్స్ ఎంపికపై ఆధారపడి ఉంటుంది. బాగా తెలిసిన సెలబ్రిటీలు, గేమ్ ఇంట్రెస్టింగ్గా ఆడే కంటెస్టెంట్స్, హౌస్లో ఉండే ప్రేక్షకులు మజా ఫీల్ అవుతారు. biggboss మేకర్స్ కంటెస్టెంట్స్ ఎంపిక మీద అందుకే అత్యంత శ్రద్ధ వహిస్తారు. సీజన్ ఎయిట్లో బుల్లితెర, వెండితెర సెలబ్రిటీతో పాటు సోషల్ మీడియా స్టార్స్ ఎంట్రీ ఇవ్వనున్నారని సమాచారం. Bigg Boss Telugu season eight contestants list ఇదంటూ పలువురు సెలబ్రిటీస్తో కూడిన ఒక లిస్ట్ vairal అవుతుంది. తాజాగా ఈ లిస్ట్లో ఓ tollywood హీరో పేరు కూడా చేరింది. అతడు మరెవరో కాదు, అభినవ్ గోమఠం. ఈ నగరానికి ఏమైంది చిత్రంలో అభినవ్ గోమఠం పాపులర్ అయ్యాడు. కమెడియన్గా పలు చిత్రాల్లో నటించాడు. మీకు మాత్రమే చెప్తా చిత్రంలో అభినవ్ గోమఠం హీరోకి సమానమైన పాత్ర చేశాడు. అతడు పూర్తి స్థాయి హీరోగా నటించిన చిత్రాలు నటించిన చిత్రాలు కూడా ఉన్నాయి. మస్తు షేడ్సున్నాయిరా, my dear దొంగ చిత్రాల్లో అభినవ్ హీరోగా నటించారు. ఆయన ప్రధానంగా ఆ చిత్రాలు సాగుతాయి. అభినవ్, ప్రియదర్శి, కృష్ణ చైతన్య ప్రధాన పాత్రలు చేసిన web series save the tigers భారీ హిట్ అయింది. అభినవ్ కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది. ఈ యంగ్ హీరో అండ్ కమెడియన్ హౌస్లో అడుగు పెడితే రచ్చ రచ్చే అని చెప్పవచ్చు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ. మరి చూడాలి ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో. కాగా Bigg Boss Telugu season eight September eight నుండి ప్రారంభం అయ్యే సూచనలు కలవు. Telugu Bigg Boss season eight సమయం దగ్గర పడుతుంది. క్రేజీ సెలబ్రిటీ నేమ్స్ తెరపైకి వస్తున్నాయి. కాగా biggboss టీమ్ ఏకంగా tollywood హీరోని కంటెస్టెంట్గా రంగంలోకి దింపుతుందట. biggboss షో అత్యంత ఆదరణ కలిగిన రియాలిటీ షో. తెలుగులో గత ఏడేళ్లుగా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ప్రతి సీజన్కి biggboss షో చూసే ప్రేక్షకుల సంఖ్య పెరుగుతూ పోతుంది. పల్లె ప్రాంతాలకు చెందిన ప్రేక్షకులకు కూడా biggboss షోని అమితంగా ఇష్టపడుతున్నారు. Bigg Boss Telugu season seven grand success అయింది. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ టైటిల్ని గెలుచుకున్నాడు. Bigg Boss Telugu season seven grand success అయిన నేపథ్యంలో biggboss ఎయిట్ పై అంచనాలు పెరుగుతున్నాయి. విడుదలైన biggboss తెలుగు ఎయిట్ ప్రోమోలు మరింత ఆసక్తిని రేపుతున్నాయి. ఈసారి ట్విస్టులు, ఫన్, ఎంటర్టైన్మెంట్కి లిమిట్ లేదని హోస్ట్ నాగార్జున హామీ ఇస్తున్నాడు. సీజన్ ఎయిట్ ని ఎలా డిజైన్ చేశారనే ఉత్కంఠత కలుగుతుంది. కాగా సీజన్ సక్సెస్ కంటెస్టెంట్స్ ఎంపికపై ఆధారపడి ఉంటుంది. బాగా తెలిసిన సెలబ్రిటీలు, గేమ్ ఇంట్రెస్టింగ్గా ఆడే కంటెస్టెంట్స్ హౌస్లో ఉంటే ప్రేక్షకులు మజా ఫీలవుతారు. biggboss మేకర్స్ కంటెస్టెంట్స్ ఎంపిక మీద అందుకే అత్యంత శ్రద్ధ వహిస్తారు. సీజన్ ఎయిట్లో బుల్లితెర, వెండితెర సెలబ్రిటీతో పాటు సోషల్ మీడియా స్టార్స్ ఎంట్రీ ఇవ్వనున్నారని సమాచారం. Bigg Boss Telugu season eight కంటెస్టెంట్స్ల list ఇదంటూ పలువురు సెలబ్రిటీస్తో కూడిన ఒక లిస్ట్ vairal అవుతుంది. తాజాగా ఈ లిస్ట్లో ఓ tollywood హీరో పేరు కూడా చేరింది. అతడు మరెవరో కాదు అభినవ్ గోమఠం. ఈ నగరానికి ఏమైంది చిత్రంలో అభినవ్ గోమఠం పాపులర్ అయ్యాడు. కమెడియన్గా పలు చిత్రాల్లో నటించాడు. మీకు మాత్రమే చెప్తా చిత్రంలో అభినవ్ గోమఠం హీరోకి సమానమైన పాత్ర చేశాడు. అతడు పూర్తి స్థాయి హీరోగా నటించిన చిత్రాలు నటించిన చిత్రాలు కూడా ఉన్నాయి. మస్తు షేడ్సున్నాయ్రా, my dear దొంగ చిత్రాల్లో అభినవ్ హీరోగా నటించారు. ఆయన ప్రధానంగా ఆ చిత్రాలు సాగుతాయి. అభినవ్, ప్రియదర్శి, కృష్ణచైతన్య ప్రధాన పాత్రలు చేసిన web series save the tigers భారీ హిట్ అయింది. అభినవ్ కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది. ఈ యంగ్ హీరో అండ్ కమెడియన్ హౌస్లో అడుగుపెడితే రచ్చ రచ్చే అని చెప్పవచ్చు. Full entertainment guarantee. మరి చూడాలి ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో. కాగా Bigg Boss Telugu season eight September eight నుండి ప్రారంభం అయ్యే సూచనలు కలవు.